మా ఆశ నీవై మా శ్వాస నీవై మా వెంట ఉంటావు, మా గోస తీర్చావు, పిట్ట పిలుపుక నేనున్నానంటావు. మా గుడిసె గూటిలో కష్టాలు తీర్చే ఆలోచనే నీవు, మా తడిసె కన్నుల కన్నీళ్లు తుడిచే చేయూతవే నువ్వు. ఏ తరములు మరవని చలువా, ఈ తరముకు వేస్తివి తోవా, ఏ నాయకుడుండడు నీలా, నీ చూపులు మాకే నీడా. ఏ జన్మల బంధము KTR అన్నా, అన్నా రామన్నా తారక రామన్నా, అన్నా రామన్నా భవితకు బలమన్నా. ఈ భాగ్యనగరిని ఓ విశ్వనగరిగా మార్చేందుకే పయనం, ఈ నగర వీధుల రాతల్ని మార్చా పట్టావు నువ్వు పంతం. రస్తాల రత్తి రంధిని బాపి భారాల్ని దించి.
స్టేజ్ పైన అందరూ ఒక్కొక్కరిగా రావాల్సి ఉంటుంది కాబట్టి దయచేసి అందరూ కోఆపరేట్ చేయండి. హ్యాపీ బర్త్డే రామన్న. ప్రతి ఒక్కరు ఇక్కడి నుంచి వస్తారు. జై happy birthday, happy birthday, happy happy birthday, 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 happy birthday to
Happy birthday Ramanna Ramanna. దయచేసి వేదిక పైన ఉన్నటువంటి మాజీ మంత్రులు, ఎమ్మెల్యేలు, శాసన మండలి సభ్యులు అన్నను కలుస్తున్నారు. మిగతా వాళ్ళందరూ కూడా కలుస్తారు. అన్న అందరికి టైం ఇస్తారు.
ఒక 10 నిమిషాలు ఆగితే అందరు కలుసు.
దయచేసి అందరు కోఆపరేట్ చేయాలి. రాకేష్
5 మినిట్స్, 5 మినిట్స్ ఆగండి, 5 నిమిషాలు ఆగండి. స్టేజ్ పైన ఉన్న వాళ్ళు అందరూ ఒక్క 2 నిమిషాలు, రెండే రెండు నిమిషాలు. బ్రదర్, ఇక్కడ ఎవరు గొడవ పడుతూ 2 నిమిషాలు ఆగండి.
దయచేసి సెక్యూరిటీ ప్లీజ్ కొంచెం ఈ స్టేజ్ మీద దయచేసి అందరూ రాకుండా వన్ బై వన్ అందరూ అన్నను కలిసేటట్టుగా కొంచెం ఇదంతా క్లియర్ చెప్పారా? మధు మీరు అయిపోయిన వాళ్ళు కొంచెం ప్లీజ్ దిగురి, సపోర్ట్ చేయరు. అక్కడికి వెళ్ళి ఎవరిని రానియకండి. అభిలాష్ దయచేసి, సాయి యాదవ్ గారు, సాయి కొంచెం అటువైపు మనోళ్ళ నుంచి అటువైపు నుంచి ఎవరు ఇక ఇది ఆపిస్తా. భిక్షపతి వాళ్ళను, ఎమ్మెల్యేలను, మాజీ ఎమ్మెల్యేలను, మాజీ మంత్రులను కలవనియండి ప్లీజ్. ప్రకాష్ అన్న ఎమ్మెల్యే ప్లీజ్ ప్లీజ్. తొట్ల స్వామి కొంచెం ఆపండి, కంట్రోల్ చేయండి ఆ వేదిక. దయచేసి ఇటు ముందు వైపు నుంచి ఎవరు రావద్దు. సాయి కొంచెం చూసుకో ప్లీజ్ దయచేసి.
దయచేసి స్టేజ్కి ఇక్కడి నుంచి ఎవరు రావద్దండి. రామన్న అందరినీ కలుస్తారు. అక్కడ నుండి ఎవరు రావద్దు. దయచేసి ఇక్కడ స్టేజ్ ఎవరు ఎక్కద్దు. ఆగండి
మహేష్ కొంచెం ఎమ్మెల్యేలను మాజీ ఎమ్మెల్యేలను కలిపేయండి. రాఖీ ఎమ్మెల్యేలను మాజీ ఎమ్మెల్యేలను కలిపేయండి.
ఆగండి బ్రదర్, అందరు ఇటు రండి, ఇక్కడ బ్యాక్ వెళ్ళండి, ఇక్కడ నుంచి ఎవరు ఎక్కకండి. అరే ఎవరు బ్రదర్, అందరు ఇక్కడ నుంచి రండి.
లక్ష్మణ్ అన్న, పల్లెరావన్న,
స్టేజ్ పై నుండి అందరు ఇక్కడ సైడ్ రండి. దయచేసి ఇక్కడ నుండి ఎవరు రావద్దండి. రామన్న అందరినీ కలుస్తారు కాబట్టి దయచేసి కోఆపరేట్ చేయండి.
రాకేష్ బండ ప్రకాష్ అన్నను కలిపి, రాకేష్ బండ ప్రకాష్ అన్నను కలిపి
బయట నుంచి వెళ్ళండి బ్రదర్. అక్కడ నుండి హలో బ్రదర్ బయటకు వస్తారు.
ఒక 5 నిమిషాలు. లక్ష్మణ్ అన్న, ములుగు జిల్లా పార్టీ అధ్యక్షులు లక్ష్మణరావు గారు,
అరే రెండే రెండు నిమిషాలు
రాఖీ కలిసిన వాళ్ళని పంపి. ఇక్కడ లేదు ఎవరు వస్తలే, ఇటు ఎవరిని రానియకండి.
రామన్న ప్రతి ఒక్కరిని కలుస్తారు కాబట్టి కొద్దిగా 2 నిమిషాలు ఓపిక పట్టండి.
ఏ పవన్, వెంకటేశ్వర రెడ్డి మీరు ఆగురి. దయచేసి అటువైపు నుంచి ఎవరు రావద్దు.
మహిళా కార్యకర్తలు కూడా ఉన్నారు కాబట్టి 2 నిమిషాలు దయచేసి ఇక్కడి నుంచి రావద్దండి.
జరుగురా వెనకకి.
అభిలాష్, అక్కడి నుంచి ఎవరిని రానియకండి.
సెక్యూరిటీ దయచేసి మీరు ఇటు నిలబడి కాపాడండి.
రంగం యువతకు ఓ మార్గం, దేశాలు దాటి
స్లో స్లో మెల్ల, అటువైపు నుంచి రానియకండి, ఇట్లా క్లియర్ చేస్తాం ఫస్ట్.
నీ మనసే వెన్న పూస, నువ్వు అందరికీ చేదోడా, నువ్వు చూడవు చిన్న పెద్ద, నిలబడతావు అందరి నీడా. ఆ తండ్రికి తగ్గ తనయుడు నీవన్నా, అన్నా రామన్నా తారక రామన్నా, అన్నా రామన్నా భవితకు బలమన్నా.
ఏ డయాస్ మీద ఎన్నుకున్న వాళ్ళందరూ వెళ్ళిపోవాలి ప్లీజ్. వెనక నుంచి ఎవరు రావద్దు ప్లీజ్. కలిసిన వాళ్ళు కలిసినట్టు వెళ్ళిపోవాలి.
ఇక్కడ డోర్లు ఓపెన్ చేయండి, డోర్లు ఓపెన్ చేయండి అక్కడ.
దయచేసి అందరూ ఓపికగా ఉండండి. ఒక 5 నిమిషాలు అంతా సెట్ అవుతుంది. అందరినీ కలుస్తారన్నా.
ఏ ప్లీజ్, వెనక ఎవరు ఉండొద్దు.
పేదల గడపల్లో నువ్వు పచ్చని తోరణమై వెలుగులు పంచే వేకువ
దయచేసి లైన్ కలిసిన వాళ్ళు కలిసినట్టుగా వెళ్ళిపోయండి
దయచేసి లైన్లో రావాలి, దయచేసి
నీవే KTR.
సహకరించాలి. జై Telangana. Long live, long live, long live, long live, long live, long live.
Hello hello hello, ఏ ఇక్కడ ఉన్న వాళ్ళు కదండి బాబు.
KTR గారి నాయకత్వం. దయచేసి స్లోగా స్లోగా బాబు, కొంచెం స్లోగా రావాలి.
ఏ బాబు, కలిసిన వాళ్ళు జరగండి. ఏ బాబు,
అందరు కలిసి నెట్టుకోకూడదు బ్రదర్.
మీరు కలిసిన వాళ్ళు మహిళలు, మీరు ఇచ్చి తొందర పోండి అమ్మా,
కొంచెం
బాబు.
మీరు ఇచ్చి తొందర బాండి.
ప్లీజ్ అందరినీ కలుస్తారు, దయచేసి ఆగాలి.
దయచేసి అటువైపు నుంచి ఎవరు రావద్దు,
ఏ ఆజాద్,
ముఠా గోపాల్ ఎమ్మెల్యే గారి ఫోన్ పోయిందట, ఐఫోన్.
అటువైపు నుంచి రావద్దు, దయచేసి తోయద్దు.
ముషీరాబాద్ ఎమ్మెల్యే ఫోన్ ఐఫోన్ పోయిందట.
దయచేసి లెఫ్ట్ నుండి ఎవరిని కూడా పైకి రానివ్వకండి.
దయచేసి ఎవరు దొరికినా ఇవ్వాలి దయచేసి.
మీరు మహిళలు తొందరగా ఇచ్చి వెళ్ళండి అమ్మా.
More videos, please subscribe.
చేయించండి. దయచేసి లెఫ్ట్ సైడ్ దిగాలి, left side దిగాలి.
KTR అన్నా ఆకలి కడుపులకు ఆసరవే నువ్వై,
వెహికల్స్ మీరు గన్మెన్లు, మీరు మీద పడకండి,
ఏ బాబు
ఆపద తీర్చే గండై నిలిచే ధైర్యం నువ్వన్నా.
దిగాలి దయచేసి.
నిండు పున్నమి వెలుగా నిరుపేదల పెద్ద కొడుకా, నువ్వు సమత మమతల పిలుపా, సాగే ఉద్యమకేకా, వేదన తీర్చిన వెలుగే
నెట్టకూడదు బ్రదర్, స్లోగా స్లోగా కొంచెం.
వేదిక మీద ఉన్న వాళ్ళు తొందరగా తొందరగా దిగిపోవాలి.
నీవన్నా. అన్నా రామన్నా, తారక రామన్నా, అన్నా రామన్నా,
ఏ బాబు నెట్టకండి
వేదిక
మమతకు బలమన్నా.
బాబు,
మీద క్లియర్ చేయాలి. దయచేసి రామన్న మీద పడకండి.
దయచేసి సహకరించండి. బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు అయినటువంటి మనము మన పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్లు KTR గారి జన్మదినాన్ని పురస్కరించుకొని అందరూ కూడా సహకరించాలి.
ఏ బాబు నడవ నడవాయ్ బాబు, ఏ బాబు,
స్లోగా బ్రదర్,
ఏ నేను తీసేయండి,
అందరూ సహకరి.
ఎవరు కూడా అట్లా నెట్టకూడదు, ఎవరు కూడా
తీసేయండి
హలో హలో.
నెట్టకండి
తొందరగా తొందరగా.
బ్రదర్, సహకరించాలి.
తోపులాట తోపు.
బాబా ఏ బాబు దయచేసి సాగర ఏ బాబు ఈ వైపుకెళ్ళి రాకండి బాబు. అరే ఇబ్బంది పడకండి బాబు, ఈ వైపుకెళ్ళి రాకండి
సాంగ్స్ పెట్టండి, ఆడియో పెట్టండి.
కొంచెం. ఏ సర్కార్ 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 వన్ బై
ఇక్కడ నుంచి ఓపెన్ చేయండి.
నెట్టగుర్రా బాబు బాబు
మా గోస తీర్చావు, పిట్ట పిలుపుక నేనున్నానంటావు.
వెళ్ళిపోతానా? దయచేసి ఈ వైపుకెళ్ళి రాకండి బ్రదర్.
మా గుడిసె గూటిలో కష్టాలు తీర్చే ఆలోచనే నీవు, మా తడిసె కన్నుల కన్నీళ్లు తుడిచే చేయూతవే నువ్వు.
అరే ఇటు వైపుకెళ్ళి రాకండి బ్రదర్, ఈ వైపుకెళ్ళి రాకండి బ్రదర్. మా బ్రదర్ కొంచెం అరే ఆగండి బ్రదర్,
మాకే నీడా ఏ జన్మల బంధము KTR అన్నా.
ఆగురా బాబు, ఆగు ఆగు.
అన్నా రామన్నా తారక రామన్నా, అన్నా రామన్నా భవితకు బలమన్నా.
కలిసిన వాళ్ళు ఏ బాబు ఏ బ్రదర్. ముషీరాబాద్ శాసనసభ్యులు ముఠా గోపాల్ ఫోన్, ముఠా గోపాల్ గారి ఫోన్ ఐఫోన్ పోయిందట. ముషీరాబాద్ ఎమ్మెల్యే గారిది చాలా ఇంపార్టెంట్ ఉంది.
దయచేసి.
అన్న.
ఓపిక పట్టండి.
అన్న, స్క్రీన్ కింద పడిపోతుంది స్టేజ్ మీద ఉన్నోళ్ళు.
స్టేజ్ పైన ఉన్న వాళ్ళందరూ దయచేసి వెళ్ళిపోండి. స్టేజ్ పైన ఉన్న వాళ్ళు రామన్నను విష్ చేసిన ప్రతి ఒక్కరూ దయచేసి బయటికి వెళ్ళండి.
కొంచెం బౌన్సర్లకు సహకరించండి బాబు. బాబు చాలా ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేస్తున్నారు. కలిసిన వారు ఎవరు దయచేసి దయచేసి.